ఆషాఢ పూర్ణిమని guru purnima అని వ్యవహరిస్తారు. ఈ సందర్భంగా గురు పూజ చేసుకోవడం సంప్రదాయం. ఇటువంటి పవిత్రమైనటువంటి పర్వకాలంలో సనాతన ధర్మానికి చెందినటువంటి గురు పరంపరందరికీ నమస్కారం చేసుకుంటూ గురు వైభవం ఈరోజు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అంశం. అసలు గురువు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక జ్ఞానం యొక్క స్వరూపం. ఒక జ్ఞానం మనకు అందడానికి ఆయన ఒక మాధ్యమంలా ఉన్నారు. ఆ జ్ఞానాన్ని ఇచ్చినందుకు గాను మనం గురువుని పూజిస్తుంటాం. అంటే పూజిస్తున్న దేన్ని? జ్ఞానాన్ని పూజిస్తున్నాం. జ్ఞానమే గురువు. ఆ జ్ఞానం బోధించిన వారిని మనం ఆరాధించడం జ్ఞానాన్ని ఆరాధించడమే. జ్ఞానం భగవత్ స్వరూపం. ఎందుకంటే మనుష్య జన్మ వచ్చిన తర్వాత భౌతికంగా ఎలా సుఖపడాలి, ఈ శరీరంతో ఎలా జీవించాలని మాత్రమే కాదు, ఈ శరీరంతోనే పరమార్థం ఎలా సాధించాలి, ఈ శరీరాన్ని సాధనకి ఎలా వినియోగించుకోవాలో తెలియాలండి. ఆ విధంగా ఆ మార్గాన్ని చెప్పేవారు, మనల్ని సాధనకి వినియోగింపబడేలా తీర్చిదిద్దేవారిని గురువులు అంటారు. గురువులు, ఉపాధ్యాయులు, ఆచార్యులు, అధ్యాపకులు, దేశికులు అంటూ గురు శబ్దానికి అనేక పేర్లు మన సంస్కృతుల్లో లభిస్తాయి. ఇదే ఆశ్చర్యం. అంటే ఏ సందర్భాన్ని అనుసరించి ఏది చెప్పాలి అని. గురువు అంటే గౌరవించవలసిన వాడు అని అర్థం నిజానికి. అది గురుస్వరూపంగా మనం పూజించాలంటే గౌరవించాలి. గౌరవం అనే పదం కూడా గురు శబ్దం నుంచే వచ్చిందండి. గురుభావంతో ఎవరిని చూడాలో ఆ చూసే విధానాన్ని మనం గౌరవం అంటే ఇక్కడ. అలా చూడవలసిన వారు ఎవరంటే తల్లి, తండ్రి, ఆచార్యుడు. దీన్ని మనం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటాం. ఈ ముగ్గురికి కలిపి గురు శబ్దం వర్తిస్తుంది. అది గురువులను పూజించు అంటే తల్లి, తండ్రి, ఆచార్యుడు ముగ్గురిని పూజించు అని అర్థం. ఎందుకంటే తల్లి తండ్రి మొదటి గురువులండి. అసలు బ్రతుకులో మొదటి అడుగు, మొదటి పలుకు అక్కడి నుంచి నేర్పింది తల్లి తండ్రి. అందుకే వారిని గురువులుగా చూడాలి. ఆ తర్వాత ఆచార్యుడిని చూడాలి. ఆచార్యుడి దగ్గరికి వచ్చినప్పటికల్లా స్థానం ఇంకా గొప్పదైంది. ఎందుకంటే తల్లిదండ్రులు ఈ జన్మనిచ్చారు, కానీ గురువు దీక్షా జన్మనిస్తాడు జ్ఞానం ద్వారా. దీక్షా జన్మ ఎలాంటిదంటే మరి జన్మ లేకుండా చేసేటటువంటిది కనుక ఇంకా గొప్పది అని చెప్పారు. అందుకే తల్లి తండ్రి ఎంతో గురువంతా. గురువు వద్ద తల్లి తండ్రి ఉభయుల యొక్క వాత్సల్య భావం ఉంటుంది, తీర్చిదిద్దే లక్షణం కూడా ఉంటుందండి. వీటితో పాటు ఆచార్య లక్షణం కలిగి ఉంటుంది. కానీ గురువు దగ్గరకు వచ్చేటప్పటికల్లా మూడు భావాలు కలుస్తాయని చెప్తారు. అది ఆచార్య అనే శబ్దం చేత కూడా చెప్పబడుతున్నది. ఈ ఆచార్యుడు, ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడు అంటే మన విద్యలు మొదలైనటువంటి పాఠాలు నేర్పే వాళ్ళని మనం ఉపాధ్యాయులు అంటాం. వీళ్ళని కూడా ఆచార్య అని చెప్పవచ్చు, కానీ కించిత్ భేదాలు ఉన్నాయి. అలాగే మంత్రోపదేశం, ధర్మోపదేశం, జ్ఞానోపదేశం ఈ మూడు చేసినటువంటి వారికి గురుస్థానం ఎక్కువగా చెప్పబడుతున్నది. ఎందుకంటే మంత్రము, ధర్మము, జ్ఞానం ఈ మూడు మనలో దివ్యత్వాన్ని ప్రచోదనం చేస్తాయి. అంటే మనలో మనకు కూడా తెలియని ఒకానొక ఈశ్వర శక్తి ఉన్నది. ఇంకా చెప్పాలంటే ఈశ్వర చైతన్యం ఉన్నది. ఆ ఈశ్వర చైతన్యాన్ని ఆత్మ అని అంటాం. దాన్ని తెలుసుకునేలా చేస్తూ బుద్ధిని ఆ దిశగా ప్రేరేపణ చేసేది ఏదో అది అధ్యాత్మ విద్య అంటారు.
కనుకనే లౌకిక విద్యలు ఇచ్చేవాళ్ళని కూడా గురువులు అనాలి, కానీ అధ్యాత్మ విద్యను ఎవరు చెప్తున్నారో వారు సాక్షాత్ భగవంతునితో సమానమైన గురువుగా చూడాలి. అలాంటి గురువుల్ని పూజించే రోజు ఈ రోజునండి. అందుకే ఈ రోజున అటువంటి గురువుల్ని ఆరాధించాలి. విశేషించి పూర్ణిమకి వ్యాస పూర్ణిమ అని కూడా పేరు. వ్యాసుడు అంటే గురువుకి మరొక పేరునే అర్థం చేసుకోవాలి. వ్యాసుడు అనగానే మనం వ్యాసమహర్షి గుర్తొస్తారు, కానీ అది ఆయన బిరుదనామం. అసలు పేరు మాత్రం కృష్ణుడు. ద్వీపంలో పుట్టాడు కనుక కృష్ణ ద్వైపాయనుడు. వేదములను వ్యాసం చేశాడు కనుక వ్యాసుడు అని పేరు వచ్చింది. వ్యాసము చేయుటంటే విస్తరించి చెప్పుట అని అర్థం. ఒక జ్ఞానాన్ని క్రమబద్ధీకరించి ఒక నిబద్ధం చేసి ఒక పద్ధతిని ఏర్పరిచి మనకు బోధిస్తే ఆ పద్ధతికి వ్యాసము చేయుట అని అర్థం. ఆ పద్ధతిని చేసిన వాడిని వ్యాసుడు అంటారు. అలాంటి వ్యాస భగవానుని మనం ఈ రోజున ఆరాధన చేయాలి, ఇది తెలుసుకోవాలి. అంతేగాని guru purnima అంటూ అసంప్రదాయ ధోరణిలోకి వెళ్లకుండా guru purnima నాడు చేయవలసింది సంప్రదాయ సిద్ధంగా చేయవలసింది వ్యాస పూజ చేయాలి. ఎందుకంటే వ్యాసుడు అనేవాడే లేకపోతే సనాతన ధర్మం అనేదే లేదు. మన ధర్మానికి ఒక ప్రారంభకులు, ఒక ప్రవర్తకులు, ఒక ప్రవక్త లేడు. అయినప్పటికీ ఎవరైనా ఒక ప్రవక్తను చెప్పుకోవాలి అంటే మాత్రం వ్యాస భగవాన్నే చెప్పాలి. ఎందుకంటే వేదములు అనంతములు, ద్వాపర యుగాంతమునకి అనంత వేద శాఖలు ఉండేవి. కానీ రానున్న కలియుగంలో మానవులు అల్పాయుష్కులు, అల్పబుద్ధులు అవుతారు. అల్పబుద్ధే గొప్ప బుద్ధి అనుకునేటువంటి అల్పత్వం ఉంటుంది. అది చాలా బాధాకరమైన అంశం. జ్ఞానం లేకపోవడం ఒకటి, అజ్ఞానాన్ని జ్ఞానం అనుకోవడం ఒకటి. ఈ లక్షణాలు కలియుగంలో ఉంటాయి. దీన్నే అల్పాయుష్క లక్షణాలు అంటారు. ఇలాంటి అల్పబుద్ధులు, అల్పజీవులు, తపశ్శక్తి మొదలు క్షీణించిన వారు ఏర్పడతారు కలియుగంలో. గనక వీరి కోసమే వేదాన్ని చక్కగా వ్యవస్థ చేయాలి అనుకొని ఆ మహానుభావుడు వేదములను 4 భాగములుగా చేసి విస్తరింపజేశాడు. ఋగ్యజుస్సామ అథర్వణములుగా విస్తరింపజేశాడు. అందుకే ఆయనకు వేద వ్యాసుడు అని పేరు వచ్చింది. ద్వాపర యుగాంతంలో కలియుగం కోసం మహానుభావుడు చేసిన గొప్ప పని ఇది. ఆ తర్వాత చేసినది మహాకార్యం, 18 మహాపురాణాలు, 18 ఉపపురాణాలు రచించాడు ఆయన. తద్వారా వేదములో ఏదైతే చెప్పబడిందో అది సామాన్య జనులకు కూడా అందేటట్లు చేయడం కోసం పురాణ వాంగ్మయం వచ్చిందండి. పురాణ వాంగ్మయమే లేకపోయి ఉంటే సనాతన ధర్మం ఇంత బలంగా ఉండేది కాదు. ఎందుకంటే వేదములో చెప్పినవన్నీ గహనమైన విషయాలు, సామాన్య బుద్ధులకు అంత తేలిగ్గా అర్థం